అర్జున్ బాబు తిరుగుతుండగా ఇక్కడ జరిగిన అభివృద్ధి ప్రజలందరూ గుర్తించినారు. అలాగే ఆ అభివృద్ధిని అంతా కూడా జనాలు అర్జున్ బాబుతో షేర్ చేస్తూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళ సంతోషంగా అర్జున్ బాబు రిసీవ్ చే రిసీవ్ చేసుకోవడం కూడా జరిగింది. రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లలో ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం బాబు, మీరేం ఇది కావద్దు అనే భరోసా ఇచ్చి ధైర్యం ఇచ్చి అర్జున్ బాబుకి చెప్పి పంపించడం జరుగుతుంది.
గత ఇరవై రోజులుగా నిర్వహించేటువంటి క్యాంపెయిన్ దాంట్లో భాగంగా అర్జున్ అమర్నాథ్ గారి షెడ్యూల్ ఈరోజు ఎనిమిది తొమ్మిది వార్డులు బీసీ హాస్టల్ దగ్గర నుంచి పయనించి కొండపేట వరకు పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలలో నుంచి అశేష స్పందన, ముఖ్యంగా మహిళలు, పెద్దవారు పింఛన్ కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, అదేవిధంగా ఇతర పథకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాలు నవరత్నాల్లో భాగంగా ఉన్నాయో వాటన్నిటి మీద సదా హర్షం వ్యక్తం చేస్తూ రానున్న రోజుల్లో ప్రజలంతా కూడా మీ వెంట ఉంటున్నారు. మీరు ఎందుకు నాన్న తిరుగుతున్నారు ఈ ఎండ మండుటెండలో? మాకు మేము డిసైడ్ అయి ఉన్నాము, మే పదమూడో తారీఖున మేము ఓటు ఓటు ఎవరికి వేయాలనేది. మీ తండ్రి పరిపాలన చిరస్మరణీయం, రాబోయే రోజుల్లో నువ్వు కూడా ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతావంటూ వాళ్ళంతా భరోసా ఇస్తూ అర్జున్ అమర్నాథ్ సారథ్యంలో బుగ్గన కుటుంబం వెంట మమ్మల్ని అంతా కూడా నడవాలంటూ వాళ్ళు ఇచ్చే ఉత్సాహం మరీ మరీ మాకు ప్రోత్సాహకరంగా ఉంటూ ఈరోజు స్వచ్ఛందంగా కాలనీల నుంచి విద్యార్థి విభాగాల నుండి హారతులు పడుతూ నీరాజనాలు కురిపిస్తూ ప్రజలలో చంద్రబాబు ఎంత నీచుడు, చెప్పినటువంటి చెప్పినటివి చేసేవారు పెట్టడము చంద్రబాబు పని అని వాళ్ళు పదే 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 చెప్తున్నారు. మీరు ఇంట్లో కూర్చున్నా మీరు గెలుస్తారు అనేది ఒకటే చెప్తున్నారు. దానికి తోడు మేము అడగడం జరుగుతుంది వాళ్ళని, మీరంతా కూటమిగా వస్తున్నారు, వాళ్ళంతా కూడా బీజేపీ పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూటమి వస్తున్నారంటే వాళ్ళని పక్కన పెట్టేయండి, వాళ్ళని ఎవరు పట్టించుకుంటున్నారు, వాళ్ళ గురించి ఏం అవసరం మన మనకు మనకి.